హాయ్, ఇప్పుడు సుగంధి కలుపుకుంటాను. ఎలా కలుపుతానో, ఏమేసి కలుపుతానో చూడండి. సోడా ఈ పక్కన ఎవరో ఇందులో చూస్తున్నారు చూసారు, అదిగో ఇదిగో ఆ బొమ్మ ఆ సందులోంచి నేనేం చేస్తున్నానని చూస్తుంది. Let us mix this. ఇదిగో ఇది డిమార్ట్లో ఉంటుంది. ఓకే, సుగంధి అది వేసిన తర్వాత కటోరా అని గింజలు ఉంటాయి, అట్లా నానబెట్టుకుంటే ఇట్లా జెల్లీ, ఇలా జెల్లీస్లా అవుతాయి అన్నమాట. సి ఇలా. ఓకే, దీన్ని వేసుకుని నాకు ఇది చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు దీంట్లో సౌండ్ వినాలి కదా మీరు, గ్యాస్ తక్కువ ఉన్నట్టుంది. అయిపోయింది homemade sugandhi ready.